ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మీకా గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. జీవజల ఊటలు by doctor Swapna online ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వారలారా, ఈ యొక్క ఉదయకాల సమయమందు మీకా నాలుగో అధ్యాయంలో కొన్ని వచనాలు మనము ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేస్తున్నందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుందాము. అయితే మీకా నాలుగు ఐదులో సకల జనులు వారి వారి దేవతలను నామమును స్మరించుకుంటూ నడుచుకుంటారు. అంత్యకాలములో అలాగే ఉంది. సర్వజనులు సృష్టికర్తను మరిచిపోయి సృష్టమును పూజించుచూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క పరిస్థితిని బట్టి, సృష్టమును పూజించుచూ ఉన్న విధానాన్ని బట్టి ప్రభు ఎంతగానో నొచ్చుకుంటూ ఉన్నాడు. అయితే యెహోషువ అన్నట్టు మనమైతే మన దేవుడైన యెహోవా నామమును ఎల్లప్పుడూ స్మరించుకొందుము. మన దేవుడైన యెహోవా నామమును ఎల్లప్పుడూ స్మరించుకుందుము. ఇది చాలా ఉన్నతమైన స్థితి. నా ప్రియమైన వాళ్ళారా, జీవము గల దేవుని కలిగి ఉన్న బిడ్డలు ప్రభువుని స్మరించుకొనుట, ప్రభువుని కీర్తించుట, ప్రభువుని కొనియాడుట, ప్రభువైన దేవుని యందు భయభక్తులు నిలుపుట అనేది ఎంతో భాగ్యముగా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ తీర్మానము చాలా గొప్పది. ఎందుకనగా సృష్టికర్తనే మన జీవితములో ఆయనకు ప్రాధాన్యత ఇచ్చి ప్రభువుని సేవించుట అనేది భాగ్యము. అనేక మంది ఈ భాగ్యమును పోగొట్టుకొని విస్మరించుచూ ఉన్నారు. అందువల్ల నా ప్రియులరా, చాలామందికి ప్రభువు దూరస్థుడుగా ఉన్నాడు. రక్షింపనేరక ఉండునట్లు ఆయన హస్తములు కురచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందగిలలేదు. కానీ మీకును ఆయనకు మధ్యలో మీ పాపములు అడ్డుగోడగా వచ్చి ప్రభు యొక్క ముఖాన్ని మరుగుపరుస్తూ ఉన్నాయి. అందువల్ల వారి వారి దేవతలను నామమును స్మరించుకుంటూ వాటి నడక చొప్పున వాటి ఆ యొక్క భక్తిలోనే వారు మునిగిపోయి ఉంటున్నారు. అంత్యకాలంలో ఇలా జరుగుతుంది అని వ్రాయబడి ఉంది. మనమైతే అంటే మనము అంటే ఎవరు? మీకా భక్తుడు మరియు ఆ దినాల్లో ఉన్న విశ్వాసులు తీర్మానం తీసుకున్నారు. అలాగే యెహోషువ కాలంలో కూడా తీర్మానం తీసుకున్నారు. నేనైతే నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము అని. మీరు సేవించదరో లేదో నాకు సంబంధం లేదు అని చాలా చక్కని మాట చెప్పాడు. మనమైతే ఇది మన దేవునికి మనకు, అనగా నా దేవునికి నాకు ఉన్న వ్యక్తిగత సంబంధము. ఇక మిగతా ఉన్న నా కుటుంబ సభ్యులు కానీ, ఈ లోకంలో ఉన్న స్నేహితులు కానీ, ఈ దేశ నివాసులు కానీ ఎవరైనా కూడా అయి ఉండవచ్చు, వారితో నిమిత్తము లేదు. ఎందుకనగా నా తీర్మానము నా ప్రభు ఎడల ఏమై ఉన్నది. ఇక్కడ నా తీర్మానము ఏమై ఉన్నది అని అంటే ఇక్కడ మీకా భక్తుడు చెప్తున్నాడు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును ఎల్లప్పుడూ స్మరించుకొందుము. ఇది తీర్మానము. కాబట్టి ఎప్పుడూ స్మరించుకుంటూ ఎల్లప్పుడూ యెహోవాని సేవిస్తాము అని ఒక మంచి తీర్మానము తీసుకున్నారు. For all the people will walk every one in the name of his God, and we will walk in the name of our Lord God for ever and ever. ఎంత మంచి తీర్మానం అండి. ఎవర్ అండ్ ఎవరు మనం బ్రతుకుతామా? మనం అంతకాలం ఉంటామా? యుగ యుగాలు ఉంటామా? మనం నిరంతరము జీవించి ఉంటామా అని అంటే మన యొక్క ఆయుష్ కేవలం ఎనభై సంవత్సరాలే కదా, అధిక బలమున్న ఎడల. అలా అయితే మనము ఎలాగా for ever and ever will serve the Lord అనే మాట ఎలాగా ఆయన నామమును బట్టి స్మరించుకుంటూ నడుచుకుంటామనే తీర్మానం ఎలాగా అనగా, మనము ఎనభై ఏండ్ల లోపులనే మనము ఈ లోకములో ఈ శరీర రీతిగా కాలం ముగిసినప్పటికీ మన యొక్క ఆత్మ ప్రభు నామమునందు విశ్వాసం ఉంచినట్లయితే జీవించుచూ ఉంటుంది. అటు వారికి నిత్య జీవమున్నది. కాబట్టి వారు చనిపోయినను వారు జీవించుచూ ఉంటారు, అనగా వారి ఆత్మ జీవించుచూ ఉంటుంది. కాబట్టి ఎల్లప్పుడూ అనే మాట వీరికి వర్తిస్తుంది. For ever and ever, for ever and ever we will walk in the name of our Lord God for ever and ever. చాలా చాలా అద్భుతమైన ఈ యొక్క స్టేట్మెంట్. నీవు ఈ స్టేట్మెంట్ ఇవ్వగలుగుతున్నావా? నీవు రక్షించబడితే, నువ్వు యేసుక్రీస్తు ప్రభు నామనందు విశ్వాసం ఉంచితే, ఆయన నామములోనికి బాప్తిసం పొందిన తర్వాత మనము జీవించుచూ ఉంటాం. మన ఆత్మ సజీవంగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. యోవేలు భక్తుడు మూడు పదకొండులో ఎటువంటి ప్రవచనం వ్రాయబడి ఉందంటే, చుట్టుపట్ల ఉన్న అన్యజనులారా, అన్యజనులకు పిలుపు. అనగా అన్యజనులు అంటే కేవలము ప్రభుని ఎరగని ఐడల్ వర్షిప్పర్సే కాదు, అనగా హిందువులు అని కాదు, ప్రభువు నామము కలిగి ఉన్న పరిశుద్ధ జనాంగమైన ఇశ్రాయేలీలు, యూదులు తప్ప మిగతా ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా అన్యులే. వారు క్రైస్తవులు అవ్వచ్చు, ముస్లిమ్సే అవ్వచ్చు, వారు హిందువులే అవ్వచ్చు, బౌద్ధులే అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. కాబట్టి వారు అన్య జనుల్లో చేర్చబడ్డారు. ఓన్లీ ఇశ్రాయేలీలు మాత్రమే పరిశుద్ధ జనాంగంగా ఉన్నారు. అయితే అన్యజనులకు పిలుపు, చుట్టుపట్ల చుట్టుపట్ల ఈ ఇశ్రాయేలుకు చుట్టుపట్ల ఉన్న దేశాలు అనేకమైన ఉన్నాయి. మీరు త్వరపడి రండి, సమకూడి రండి. ఎక్కడికి? సియోను పర్వతమునకు, యెరూషలేమునకు రండి, సమకూడి రండి. యెహోవా, నీ పరాక్రమశాలురను ఇక్కడికి తోడుకురమ్ము. హల్లెలూయా. యెహోవా అని ప్రార్థన చేస్తున్నారు. దేవా, నీ పరాక్రమశాలులు ఎవరైతే ఉన్నారో వారిని తోడుకురా. Assemble yourself and come, all ye heathen, and gather yourselves together round about. Thither cause thy mighty ones to come down, O Lord. Hallelujah. నీ పరాక్రమశాలురు ఎక్కడెక్కడున్నారు వారిని నలుదిక్కుల నుంచి తోడుకురా. యోవేలు మూడు పన్నెండు చూసినప్పుడు, నలుదిక్కుల ఉన్న అన్యజనులకు తీర్పు తీర్చుటకై నేను యెహోషాపాతు లోయలో ఆసీనుడా నగుదును. సియోను పర్వతం పక్క నుండి అది ప్రభువు సియోను పర్వతం మీదికి ఆయన వేవేల దూతలతోనూ భక్తులతోనూ పరిశుద్ధ జనాంగముతోనూ ఆయన దేవదూతల సమూహముతోని దిగి వచ్చినప్పుడు ఆయన కుడి పాదము సియోను పర్వతం మీద వేయగానే అది పక్కుమని రెండుగా చీలిపోతుంది. అక్కడి నుంచి అది పెద్ద లోయగా ఏర్పడుతుంది. అది యెహోషాపాతు లోయ. అది అలాగా సాగిపోయి ఆ అక్కడ యెరూషలేము దగ్గర సియోను పర్వతము దగ్గర మొదలైన ఆ యొక్క పక్కుమని పగిలిన ఆ యొక్క విభాగము ఇంకా ముందుకు దూసుకొని పోయి నజరేతు వరకు యెహోషాపాతు లోయ వెడల్పుగా సాగబోతూ ఉంది. నలుదిక్కులా ఉన్న అన్యజనులకు తీర్పు తీర్చుటకాయ నేను యెహోషాపాతు లోయలో ఆసీనుడనగుదును. అన్యజనులు లేచి అక్కడికి రావాలి, అక్కడికి రావలను. Let the heathen be wakened, Wakened and come up to the valley of the Jehoshaphat, for there will I sit to judge all the heathen round about. వారిని తీర్పు తీర్చుటకు వారిని అక్కడ సమకూర్చుతూ ఉన్నాను. వారు అక్కడికి రావాలి, అకౌంట్ చెప్పాలి అంటున్నాడు. పైరు ముదిరింది. హల్లెలూయా. మూడు పదమూడు. పైరు ముదిరింది, పంట పండిపోయింది, ముదిరింది. కాబట్టి గానుగ నిండి ఉన్నది, గానుగ నిండి ఉన్నది. పైరు ముదిరినది, కొడవలు పెట్టి కోయుడి, పంటను కోయండి, కోయండి, కోయండి. ముదిరిపోయింది. తొట్లు పొర్లి పారుచూ ఉన్నాయి, తొట్లు పొర్లి పారుచూ ఉన్నాయి. జనుల దోషము అత్యధికమాయెను, మీరు దిగిరండి. జనులు ఎలా ఉన్నారండి అంత్యకాలములో? పగ తీర్చుకుంటూ ఉన్నారు. అత్యాచారాలు, మానభంగాలు, చంటి పిల్లలు అని కూడా చూడకుండా, వృద్ధులు అని చూడకుండా సమూహక అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. నా ప్రియులారా, మరి మూకుమ్మడిగా దాడులు చేస్తున్నారు. ఆ యొక్క దీనుల మీద పడి చంపుతూ ఉన్నారు, దైవజనులు చంపుతూ ఉన్నారు. ఆ భయంకరమైన ఉగ్రత పాలు తెచ్చుకుంటున్నారు. వారు హత్య చేస్తూ ఉన్నారు, హత్య చేస్తూ ఉన్నారు, హ్యాంగ్ చేస్తూ ఉన్నారు, స్టాబ్ చేస్తూ ఉన్నారు. వారు భయంకరమైన ప్రాణానికి విలువ లేకుండా మారణ హోమము ప్రకటించి చేస్తూ ఉన్నారు. ఈ దోషము అత్యధికమైంది, అత్యధికమైంది. గానుగ నిండిపోయింది, గానుగ నిండిపోయింది. కొడవలి పెట్టి కోయండి, పైరు ముదిరింది. జనుల దోషము అత్యధికమాయెను, మీరు దిగిరండి, దిగిరండి అని ప్రభు యెహోషాపాతు లోయలోకి అన్యజనులను పిలుస్తున్నాడు. Put in the sickle, for the harvest is ripe. Come, get you down, for the press is full, the vats overflow, for their wickedness is great. ఏమని ఎస్టిమేట్ చేయగలం? ఏమని ఎఫ్ఐఆర్లు రాయగలరు పోలీసు వారు? ఎంతని ఇన్వెస్టిగేషన్ చేస్తారు? సమూహ సామూహికంగా వారు సమాధి, సజీవ సమాధే చేస్తూ ఉన్నారు, కాల్చి వేస్తున్నారు ఇళ్లలో తాళాలు పెట్టి. నా ప్రియులరా, ఇంత భయంకరమైన మారణ హోమం ఇంత పూర్వం మనం విన్నామా అంటే మనము తెలిసి మన దేశంలోనే జరుగుతూ ఉంది. ఓ భయంకరమైన రోజులు, అత్యధికమైన పాపముతో దోషముతో నిండిపోయి ఉన్నారు ఈ యొక్క ప్రజలు. వారికి వారికి పైరు ముదిరింది, వారికి తీర్పు ఉన్నది. తీర్పు తీర్చుటకు నేను యెహోషాపాతులో సీయోను పర్వతం మీద ఆసీనుడు అవబోతూ ఉన్నాను అని ప్రభువు చెప్తూ ఉన్నాడు.
యోవేలు మూడు పద్నాలుగు, తీర్పు తీర్చు లోయలో రావలసిన యెహోవా దినము వచ్చే ఉన్నది. తీర్పుకాయ జనులు గుంపులుగా గుంపులుగా కూడి ఉన్నారు. ఆ సమయంలో సూర్యచంద్రులు తేజోహీనులైరి, నక్షత్రములు కాంతి తప్పెను. భయంకరమైన ఉధృతమైన పరిస్థితులు. యెహోవా సీయోనులో నుండి గర్జించుచు ఉన్నాడు. ఉగ్రత, కోపము యెరూషలేములో నుండి తన స్వరము వినబడ చేయుచూ ఉన్నాడు, గర్జించుచూ ఉన్నాడు రౌద్రముతో. ఎందుకనగా దిక్కులేని వారిని, దరిద్రులను, దీనులను వారు ఇష్టానుసారంగా వారు మారణ హోమమునకు, బలాత్కారాలకు గురి చేసిన విధానం ప్రభు సహించలేకుండా ఉన్నాడు. తన స్వరము వినబడ చేయుచూ ఉన్నాడు యెరూషలేములో నుండి. భూమి భూమి ఆకాశములు దేవుని యొక్క కోపమునకు, దేవుని యొక్క గర్జనకు, దేవుని యొక్క స్వరమునకు వణికిపోతూ ఉన్నాయి. అయితే యెహోవా తన జనులకు ఆశ్రయమగును, ఇశ్రాయేలులకు దుర్గముగా ప్రభు ఉండబోతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. యోవేలు మూడు పదిహేడులో అన్యులిక మీదట దానిలో సంచరింపకుండా యెరూషలేము పరిశుద్ధ పట్టణముగా ఉండును. యెరూషలేము పరిశుద్ధ పట్టణంగా ఉండదట. అన్యులిక ఏమైపోతారు? తీర్పు తీర్చేస్తాడు, వారికి కొడవలి పెట్టి కోసివేస్తాడు. నా ప్రియులరా, మీ దేవుడైన యెహోవా నా యెహోవాను నేనే, నాకు ప్రతిష్ఠితమగు సీయోను పర్వతమందు నివసించుచున్నానని మీరు తెలుసుకుందరు. కాబట్టి దేవుడు యెరూషలేములో నివాసము ఉండబోతున్నాడు. తన పరిశుద్ధమైన జనాంగముతో ఆయన నివాసము చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా. యెరూషలేము పరిశుద్ధ పట్టణముగా ఉండును. అయితే అన్యజనులిక మీదట దానిలో సంచరింపకుండా ఉందురు. దేవునికి మహిమ కలుగునుగాక. అది దేవుని యొక్క బిడ్డలకు, దేవునికి మాత్రమే ఎక్స్క్లూజివ్గా దేవుని డ్వెల్లింగ్ ప్లేస్ అవుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇశ్రాయేలు వారికి, విశ్వాసులకు దేవుని యొక్క ఇల్లుగా మారబోతూ ఉంది సీయోను పర్వతము, యెరూషలేము పట్టణం. అట్టి దేవునికి మహిమ కలుగునుగాక. అంత్య దినములలో దేవుని యొక్క ఉగ్రత అన్యజనుల మీద ఆయన కుమ్మరించబోతూ ఉన్నాడు. కృపకాలం ముగిసిపోతుంది. దేవుని యొక్క ఉగ్రత దిగి రాబోతూ ఉన్నది. తీర్పు తీర్చ ఆయన యెహోషాపాతు లోయలో ఆయన ఆసీనుడు అవ్వబోతున్నాడు సీయోను పర్వతం మీద.
దేవునికి మహిమ కలుగునుగాక. యెహోషాపాతు లోయలోకి అన్యజనులందరూ కూడా సమకూడి గుంపులు గుంపులుగా దిగి రావలసి ఉన్నారు. తీర్పు తప్పదు. నా ప్రియమైన వాళ్ళారా, నీ జీవితం సరి చేసుకుంటావా? నీ జీవితం సరి చేసుకుంటావా? ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇది అంత్యకాలము, దేవుని యొక్క కోపాగ్ని కుమ్మరించబోయే కాలం. పంట ముదిరింది, పంట ముదిరింది అని ప్రభు చెప్తున్నాడు. ఈ యొక్క ఉదయకాల సమయమందు ఆలోచన చేద్దాం. ఎంతో భయంకరమైన రోజుల్లో మనం ఉన్నాము. ఇప్పటికైనా సరి చేసుకోకపోతే పైరు ముదిరింది, ఆయన కొడవలు పెట్టి కోసే సమయం కూడా అయింది. ఇక ఆ గానుగ ప్రభు తొక్కినప్పుడు అందరూ కూడా తుత్తునులియగా చేయబోతా ఉన్నారు. ఈ రోజున దేవుని యొక్క కోపముతో అది మరుగుతూ ఉన్నది. ఈ రోజున దేవుని యొక్క ఉగ్రత నుంచి తాళలేక తప్పించుకుంటావా? ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడతావా? సరి చేసుకుంటావా? ప్రభు నీకు సహాయం చేస్తాడు, నీకు క్షమిస్తాడు. ఆయన పరిశుద్ధులుగా చేస్తాడు, పవిత్రులుగా చేస్తారు. ఆయన రానున్న కాలములో ఆ భయంకరమైన బీభత్సమైన తీర్పు నుండి నిన్ను తప్పిస్తాడు. దేవునితో నీవు ఐక్యం అవ్వడానికి, పరిశుద్ధ జనాంగంగా ఆయన యొక్క బిడ్డగా మారిపోవడానికి దేవుడు తరుణం ఇచ్చాడు. ఇదే కృపకాలం. సరి చేసుకుందాం. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.